హలో ఫ్రెండ్స్, సో అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ఈ మధ్య కాలంలో నేను తీసుకున్న ఒక మంచి పుస్తకం గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇది iskcon వాళ్ళ book. యాక్చువల్గా నేను iskcon వాళ్ళ book తీసుకున్నాను. ఇది ఎలా ఉపయోగపడుతుందని అడగద్దు. భాగవత కథలు పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా బాగుంటుంది. ఈ కథలు విన్న ప్రతి ఒక్క పిల్లల్లో మంచి సద్బుద్ధి, విద్యాబుద్ధులు ఖచ్చితంగా మనం చూడొచ్చు. అండ్ మోరోవర్ మనం ఇది రోజు ఒక్క పేజ్ అయినా సరే చదవగలిగితే, నైట్ పడుకునే ముందు చదివామంటే మన ప్రాబ్లమ్స్ కూడా డైలీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీరుతూ ఉంటాయి. ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాకే మీతో షేర్ చేసుకుంటున్నాను. దీని కాస్ట్ అరౌండ్ 250 రూపీస్ ఉంటుంది, బట్ వర్త్ బయ్యింగ్ అండి. చిన్నప్పుడు మనము భాగవత కథలు అంతా సీరియల్స్లా చూస్తూ వచ్చాము. మన పిల్లలకి, మన నెక్స్ట్ జనరేషన్కి వీటి నాలెడ్జ్ ఇవ్వడం కోసము అండ్ ప్రతి ఒక్క భాగవతంలో ఉండే ప్రతి ఒక్క పాత్ర యొక్క విశిష్టత ఇందులో చాలా క్లియర్గా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీలైతే మీరు iskcon వెళ్ళినప్పుడు ఈ book గురించి ఎంక్వైరీ చేసి తీసుకోండి. 250 రూపీస్తో మనకు అయ్యేది లేదు, ఎన్నో ఖర్చు చేస్తూ ఉంటాం. కాకపోతే పర్సనల్గా మీరు మంచిగా లైక్ ఏంటంటే ప్రాబ్లమ్స్ అన్నీ పోగొట్టుకుని చాలా ప్రశాంతమైన లైఫ్ని లీడ్ చేయడానికి ఇది తప్పకుండా హెల్ప్ చేస్తుంది. So trust my words, trying to buy this and happy learning అండి. Thank you all.